అమ్మ, 32 రోజులుగా మీరు సమ్మె చేస్తూనే ఉన్నారు అంగన్వాడీలు. ఇంత మీరు మొండిగా సమ్మె చేస్తున్నా సరే మీ మీద ఎస్మా అంటూ ప్రయోగించి మీరు విధులకు హాజరు కాకపోతే మీ ఉద్యోగాలు తొలగిస్తామంటూ ప్రభుత్వం మొండిగా మీ మీద యుద్ధం ప్రకటించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
ఈరోజు ప్రభుత్వం అంగన్వాడీల్ని చాలా చిన్న చూపు చూస్తుంది. ఓడ ఎక్కిందాక ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న అన్న పద్ధతిలో అంగన్వాడీల్ని చూస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయమని చాలా సామరస్యంగా మేము చాలాసార్లు 3 సంవత్సరాల కాలంలో మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకొని నేపథ్యంలోనే మేము స్ట్రైక్లోకి వెళ్తున్నాము అని చెప్పి ముందస్తు నోటీస్ ఇచ్చి మేము స్ట్రైక్లోకి దిగాం. దీన్ని కూడా ప్రభుత్వం లెక్క చేయని పరిస్థితిలో ఉంది. చీమే కదా అదేం చేసిద్దిలే అనుకుంటే ఒక చీమల పుట్టలో నుంచి అనేక చీమలు తయారైనట్టుగా మేమంతా ఒక రోబోట్ లాగా మమ్మల్ని ఈ ప్రభుత్వమే తయారు చేసిందని చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే మా బలహీనతల్ని ఏదైనా బయట పెట్టాలని చెప్పి మమ్మల్ని ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నం చేసింది. వాటన్నిటిని తిప్పికొట్టి ఈరోజు ఎస్మా లాంటి అస్త్రాలను కూడా మేము విరిచేసి ప్రభుత్వానికి చూపించాము. ఇప్పుడు షోకాజ్ నోటీసుల పేరుతో మమ్మల్ని భయభ్రాంతులు చేయాలని చేస్తూ ఉంది. ఇటువంటి వాటికి మేమేమి అదిరిపోము. ఈ తాటాకు చప్పుళ్ళు వాటికి మేము భయపడము. ఇటువంటి అంగన్వాడీలకు పెద్ద కొత్త ఏమీ కాదు. గత ప్రభుత్వాలకు అంగన్వాడీల యొక్క పరిస్థితి ఏందో తెలుసు. ఈ ప్రభుత్వానికి కూడా ఇప్పటికైనా సామరస్యంగా మా సమస్యలను పరిష్కరించకపోతే మేము ఏదైతే లక్ష్యంగా అనుకున్నామో ఆ వేతనం పెంపు కోసం మేము అవసరమైతే మా పోరాటాన్ని తీవ్ర రూపం దాలుస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మరి షోకాజ్ నోటీసులు ఇచ్చిన తర్వాత కొంతమంది కొన్ని అంగన్వాడీ సెంటర్లు అయితే ఓపెన్ అని చెప్పి ఓపెన్ అవుతున్నాయి, భయపడ్డారు అంగన్వాడీలు అంటూ కొన్ని మీడియా కథనాలు వస్తున్నాయి అమ్మా. ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
భయపడటం కాదండి, చాలీ చాలని జీతాలతో ఉన్నటువంటి ఈరోజు అంగన్వాడీ అక్క చెల్లెళ్ళంతా కూడా అధికారుల ఒత్తిళ్లతోనే వాళ్ళు కొన్ని సెంటర్లు మాత్రమే తీయడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి కూడా విధులు నిర్వహణ చేయడం లేదు. ఎట్టి పరిస్థితిలో కూడా తిరిగి మరలా పోరాటాలలోకి చాలా వరకు వచ్చేస్తూ ఉన్నారు.
మీరు ఇంకో ముఖ్య గమనిక చూస్తే కనుక ఈరోజు మిమ్మల్ని ఏదైతే చర్చలకు పిలిచారో దాంట్లో ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు చెప్తుంది ఏంటంటే, ఇచ్చిన హామీల్లో వాళ్ళు అడిగిన డిమాండ్లో 10 పరిష్కరించేశాం, ఒక్కటి మాత్రం మళ్ళీ మేము తిరిగి అధికారంలోకి వస్తే వాళ్ళు అడిగిన దానికంటే డబుల్ చేస్తాం అనే మాట అయితే ఆయన వాడుతున్నారమ్మా. మరి గతం నుంచి ఆయన దగ్గర చూస్తుంది, మరి ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
10 డిమాండ్స్ అంటే 62 సంవత్సరాలకి వయోపరిమితిని గత 2 సంవత్సరాల నుంచే ప్రభుత్వ ప్రభుత్వ సిబ్బంది అందరికీ చేశారు. ఇప్పుడు మాకు 2 సంవత్సరాలు పెంచామని చెప్పి ఈ సమ్మె కాలంలోనే అనౌన్స్ చేయడం జరిగింది. అట్లాగే హెల్పర్లకి వయోపరిమితి 45 నుంచి 50 సంవత్సరాలు ప్రమోషన్ విషయంలో పెంచామని చెప్తున్నారు. దాన్ని కూడా మేము జీవో రూపంలో ఇచ్చామని చెప్తున్నారు. ఇటువంటి అబద్ధ ప్రచారాలు చేసుకొని అంగన్వాడీలని అణగదొక్కే ప్రయత్నం చేస్తే మాత్రం మేమేంటో అంగన్వాడీలుగా చూపిస్తామని చెప్పి బొత్స సత్యనారాయణ గారికి, అట్లాగే సజ్జల రామకృష్ణ గారికి, సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం.
మరి చూస్తే కనుక ఈరోజు చర్చలు సఫలం అయ్యే అవకాశం ఉందంటారా? మీ డిమాండ్ల మీద ఏమన్నా మీరు వెనక్కి తగ్గే అవకాశం ఉందంటారా? అసలు
మేము కనీస వేతనం అడుగుతా ఉన్నాము. మేమైతే ఎట్టి పరిస్థితిలో కూడా వేతనం పెంపు అనేది ఏదైతే కోరుతా ఉన్నామో అది జరగని పక్షంలో మేమైతే వెనక్కి రాము. మా ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీవ్రంగా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇంకో పక్క చూస్తే కనుక మున్సిపల్ కార్మికుల సమ్మె వాళ్ళు విరమించి తాత్కాలికంగా విరమించి వాళ్ళు అయితే కనుక విధుల్లో జాయిన్ అవటం జరిగింది. మరి వాళ్ళకి ఇచ్చిన హామీలు అంత త్వరగా నెరవేర్చినప్పుడు మీ విషయంలో మాత్రం ఎందుకు ఈ ప్రభుత్వం వెనకడుగు వేస్తుందంటారు?
మా వెనక స్ట్రైక్లోకి వచ్చినటువంటి అనేక కార్మిక సంఘాలు, మున్సిపల్ కార్మికులు కానివ్వండి, ఎస్ఎస్సి ఉద్యోగులు కానివ్వండి, ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము ఆదర్శంగానే నిలబడ్డామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పోరాటం మమ్మల్ని చూసి మా సోదరులు చాలా వరకు నేర్చుకొని నిలబడే పరిస్థితులు ఉన్నారు. అటు పరిస్థితిలోనే తాత్కాలికమైన వాటికి ఈ తాత్కాలికంగా వాళ్ళు సమ్మెను విరమించారే కానీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం జరగలేదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మా కోసమే కాదు, మా సోదర సంఘాల కోసం కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక అంగన్వాడీల మీద ఒక న్యాయవాది, మహిళా న్యాయవాది హైకోర్టులో అయితే పిటిషన్ వేయడం జరిగిందమ్మా. పేదల పిల్లలకు పంచే ఆహార పదార్థాలన్నీ ఈ సమ్మె వల్ల పాడైపోతున్నాయి, వాళ్ళకు పోషక పదార్థాలు అందటం లేదు అని చెప్పి ఈ సమ్మెను విరమించే దిశగా వాళ్ళు చేయాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం అయితే జరిగింది. అసలు ఈ పిటిషన్ ఎలా చూడొచ్చు అంటారు?
పేద పిల్లలకు పంచేది నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పి మేము కూడా మా డిమాండ్స్తో పాటు అది కూడా ఒక డిమాండ్గా పెట్టుకున్నాము. అనేక సార్లు ఫుడ్ ఇచ్చేటటువంటి నాణ్యమైన ఫుడ్ రావట్లేదని కూడా గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వానికి కూడా మేము తెలియజేశాము. మేము అనేక సార్లు పిల్లలకి ఇచ్చేది, అలాగే గర్భిణీ బాలింతలకు ఇచ్చేటటువంటి ఫుడ్ నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని అడిగిన నేపథ్యంలోనే మా ప్రధాన డిమాండ్లు అది కూడా ఒక డిమాండ్గా ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఫుడ్ వస్తూ ఉంది. ఆ స్టాక్ అయితే ప్రస్తుతం పాడయ్యే పరిస్థితి అయితే ఎక్కడా లేదు. పాడైనా కూడా దానికి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అసలు ఎందుకని మీ ఏవైతే డిమాండ్లు ఉన్నాయో డిమాండ్లు పరిష్కరించకుండా దొంగచాటుగా ఇలా వేరే వాళ్ళ చేత పిటిషన్లు లేపించి ఇలా చేయటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలి అంటే అంగన్వాడీలు ఎంతవరకు బలంగా ఉన్నారు అనే దానికోసం ఒక్కసారి మా బలాన్ని మేము ప్రదర్శించే దానికోసం ఇట్లాంటి అడ్డదారులతో ప్రభుత్వం వెళ్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సానుకూలంగా చర్చలు జరపాలి, మా రాష్ట్ర నాయకులతో మాట్లాడాలి, చర్చలు సఫలం చేయాలని కోరుతా ఉన్నాము. చెయ్యని పక్షంలో మేము ఇంకా మా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మేము తప్పనిసరిగా మా పాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కార్మికులందరినీ కూడగొట్టి ఇంకా అవసరమైతే రాబోయేటటువంటి కాలంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఇంటి దారి చూసే పరిస్థితిని కూడా మేమే తెలియజేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
అమ్మ, ఒకవేళ గనక సమ్మె మీరు విరమించకుండా ఇదే విధంగా కొనసాగిస్తే కనుక ప్రభుత్వం తీసుకునే చర్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒకవేళ గనక ప్రభుత్వం మీ మీద చర్యలకు ఉపక్రమించి లేదంటే కనుక మీరు అడిగిన డిమాండ్లు పరిష్కరించకపోతే మీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారమ్మా?
ధర్నా కొనసాగుతుందండి. మేము అడిగిన డిమాండ్స్ మాకు జీతాలు గ్రాడ్యుయేట్ ఇస్తే చాలు. మాకు ఇప్పుడు జీతం 7,000 అండి, ఆయమ్మగా చేస్తున్నాను. 7,000 ఎలా సరిపోతాయండి? ఇంటి అద్దె 4,000. మరి కుటుంబం అంతా అత్త మామ పిల్లలు అందరూ బతికేది ఎలాగండి? అన్ని రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి. కనుక మా యందు దయ ఉంచి మా జీతాలు పెరుగుదల గ్రాడ్యుయేట్ ఇస్తే మేము మా ఉద్యోగాలకు మేము చేరుతామండి.